Hi guys, welcome back to our channel Kashvi's World 2021. ఈ రోజు వచ్చేసి మమ్మీ మటన్కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తుంది ఏంటి అనేది కంప్లీట్గా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాము. మటన్ చాలా సాఫ్ట్గా అస్సలు స్మెల్ రాకుండా అయితే ప్రిపేర్ చేస్తుంది. సో ఆ రెసిపీ మీతో కూడా షేర్ చేస్తున్నాము. ఫస్ట్ ఇలా కొద్దిగా అల్లాన్ని తీసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. అండ్ then ఒక కుక్కర్లోకి మటన్ అయితే యాడ్ చేసుకోవాలి. మమ్మీ ఈరోజు పావు కేజీ మటన్కర్రీ అయితే ప్రిపేర్ చేస్తుంది.
పావు కేజీ మటన్కి హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. అందులోనే మనం ముందుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు అండ్ అలానే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని కుక్కర్ మూత అయితే పెట్టేయాలి. అండ్ then కుక్కర్ని ఇలా స్టవ్ మీద పెట్టేసి 6 to 7 whistles అయితే రానివ్వాలి.
అలా 6 to 7 whistles వచ్చేసరికి హార్డ్గా ఉన్న మటన్ అలా చాలా సాఫ్ట్గా అయితే కుక్ అవుద్ది. ఇలా కుక్కర్ విజిల్స్ వచ్చే టైంలో మమ్మీ ఇలా ఆనియన్స్ అయితే కట్ చేసుకుని పక్కనైతే పెట్టుకుంటుంది. సో మమ్మీ ఇలా ఆనియన్స్ కట్ చేస్తుంటే ఓ పక్క నుంచి కుక్కర్ విజిల్స్ కూడా వచ్చేస్తున్నాయి. కట్ చేసుకున్న ఆనియన్స్ ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంది. దాంతోపాటు 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా తీసుకుంది. అలా కట్ చేసుకున్న వెజ్జెస్ అన్నీ ఒక ప్లేట్లో తీసుకుని నెక్స్ట్ ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దాంట్లో వెల్లుల్లి రబ్బులు, 2 లవంగి మొగ్గలు, ఒక యాలుక్కాయ, జీలకర్ర, ముక్క దాల్చిన చెక్క, దాంతోపాటు నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. నువ్వులు యాడ్ చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుండి కర్రీ అయితే చాలా థిక్గా ఉంటుంది. సో నువ్వులను అయితే అసలు స్కిప్ చేయొద్దు. ఇలా కొద్దిగా వాటర్ పోసుకుని గ్రైండ్ చేసుకునేసరికి మసాలా ఎలా అయితే రెడీ అవుద్ది. ఈలోపు కుక్కర్ విజిల్స్ వచ్చేసి మటన్ కూడా చాలా బాగా ఉడికింది. మటన్లో వాటర్ అంతా ఇలా సెపరేట్గా గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఆఫ్టర్ that mutton కూడా వేరే బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఈ మటన్ ఉడికించినప్పుడు వచ్చిన వాటర్ని అసలు వేస్ట్ చేయొద్దు, సెపరేట్గా పెట్టుకుని కర్రీలోకి అయితే యూస్ చేస్తాము. సో ఫైనల్గా ఇలా కర్రీ ప్రిపేర్ చేయడానికనే ఒక గిన్నె తీసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ అయితే పోసుకోవాలి. నాన్ వెజ్ కర్రీ కదా, సో ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువే పడుద్ది. ఆఫ్టర్ that oil heat అయ్యాక ఇలా ఆనియన్స్ యాడ్ చేసుకుని కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి.
ఈ
స్టేజ్లో సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఆనియన్స్ త్వరగా మగ్గిపోయి మంచిగా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యాక మనం ఆల్రెడీ ఉడకబెట్టి ఉంచుకున్న మటన్ని ఈ స్టేజ్లో కర్రీలోకి అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇలా మటన్ని కర్రీలోకి యాడ్ చేసుకున్నాక ఆనియన్స్ మటన్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకుని దాంట్లో కొద్దిగా పసుపు వేసి మూత పెట్టేసి 2 మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. అలా 2 మినిట్స్ తర్వాత ప్లేట్ ఓపెన్ చేసి చూస్తే మటన్ అంతా మగ్గిపోయి ఉంటుంది. దాంట్లోకి మనం ఆల్రెడీ ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కర్రీలోకి మసాలా యాడ్ చేసుకున్నాక మీడియం ఫ్లేమ్లోనే 4 to 5 minutes వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత కరివేపాకు అండ్ అలానే పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. వీటితో పాటే కారం కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ చాలా తక్కువగా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం మటన్ ఉడకబెట్టేటప్పుడు ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కదా.
సో
సాల్ట్ అనేది కొంచెం చూసుకుని యాడ్ చేసుకోవాలి,
నెక్స్ట్ కర్రీ ఇలా ఈ స్టేజ్కి వచ్చేసాక మటన్ ఉడికించిన వాటర్ ఉంటుంది కదా, అల్లం ముక్కలతో సహా వాటర్ అనేది ఇలా కర్రీలోకి అయితే యాడ్ చేసుకోవాలి.
కర్రీలో మొత్తం అన్నీ వేసుకుని ఇలా మూత అయితే పెట్టుకోవాలి. నీళ్ళంతా దగ్గరికి ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. మొత్తం అంతా ఉడికేసరికి కర్రీ ఇలా అయితే ప్రిపేర్ అవుద్ది.
మటన్ ఈ ప్రాసెస్లో కర్రీగా ప్రిపేర్ చేస్తే మటన్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా మటన్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో Next time mutton తెచ్చుకున్నప్పుడు ఈ ప్రాసెస్లో ట్రై చేయడం అస్సలు మర్చిపోవద్దు.
సో
ఫైనల్గా ఇలా వేడివేడిగా మటన్కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక చూడండి పీస్ ఎంత సాఫ్ట్గా అయితే ఉడికిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Hope you guys like this video. Please do like, share and subscribe to my channel Kashvi's World 2021. Bye bye. See you in next video.